హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఆస్తి పేపర్లు కాలిపోతూ ఉంటాయి హోమగుండంలోని. అప్పుడు సీతాకాంత్ ఫ్యామిలీ మొత్తం షాక్లో ఉంటారు. ఈలోపు అక్కడికి స్వామీజీ శంఖం పూరిస్తూ హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ సీతాకాంత్ ఫ్యామిలీ దగ్గరకు వస్తారు స్వామీజీ. అప్పుడు అంటారనమాట, అశుభం అశుభం, పాప పరిహారం చెల్లించాలి అంటూ ఉంటారు స్వామీజీ. అప్పుడు సీతాకాంత్ అంటాడనమాట, ఏంటి స్వామీజీ అంటే, అవును నాయన, నేను భవిష్యత్తు గురించి చెప్తున్నాను, త్రినేత్రుడికి ఆగ్రహం వస్తే మీరు భస్మమైపోతారు అని స్వామీజీ అంటూ ఉంటారు. కొంచెం అర్థమయ్యేలాగా చెప్పండి స్వామీజీ అని రామలక్ష్మి అంటది. త్రినేత్రుడు సన్నిధిలో త్రినేత్రుడికి నచ్చనిది చేస్తే వినాశనం తప్పదు అని చెప్పి స్వామీజీ అంటుంటారు. ఈలోపు శ్రీవల్లి అంటది, అంటే ఈ ఆస్తి మా అత్తగారికి రాకూడదా స్వామీజీ అని అంటే, అప్పుడు అవును ఏంటి స్వామీజీ, నేను మా అమ్మకి ప్రేమతో నేను ఈ ఆస్తి రాస్తున్నాను అని చెప్పి చెప్తా ఉంటాడు సీతాకాంత్. స్వామీజీ ఇలా అంటూ ఉంటారు, శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, అందుకనే ఇది ఈ పని చేయటం, నువ్వు మీ అమ్మకి ఆస్తి రాయడం శివయ్యకి నచ్చలేదు, నువ్వు కాదు అని చెప్పి నువ్వు రాసేవో ఈ కాగితం ఎలా కాలుతుందో అలాగే మీ అమ్మ దేహం కాలుతుంది అని చెప్పేసి హరహర మహాదేవ శంభో శంకర్ అని అక్కడి నుండి వెళ్ళిపోతారు స్వామీజీ. అప్పుడు సీతాకాంత్, లేదు ఈ మా అమ్మ క్షేమంగా ఉండాలి, ఈ ఆస్తి మా అమ్మ పేరుని రాస్తే మా అమ్మకి హాని జరుగుతుంది అని అంటే నేను రాయను, ఇంక ఈ ఆస్తి మా అమ్మకి రాయను, మా అమ్మ క్షేమంగానే ఉండాలి అని అంటూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే ఒక హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటారు సందీప్ శ్రీవల్లిని. ఈ లోపు అక్కడ కూర్చుని ఆలోచన ఆలోచనలో పడుతుంది రామలక్ష్మి బళ్ళత్తగారు. ఈ లోపు ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఈలోపు అమ్మ నన్ను క్షమించమ్మా, నేను రామలక్ష్మి నన్ను అంటే ఆ శంకర్ని లాయర్ని తీసుకొచ్చింది కదా, ఆ విషయం ఎక్కడైతే అన్నయ్యకి చెప్తే మమ్మల్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడని రామలక్ష్మి తల్లి కావాలా డబ్బు కావాలా అని అంటే డబ్బు కావాలి అని అన్నానమ్మా అంటే, అలాగ అనకపోతే మళ్ళీ వాళ్ళిద్దరిని అన్నయ్య దగ్గర పెడితే మళ్ళీ నీ నీ గొడవ కూడా తెలిసిపోద్ది కదా, నీ గురించి కూడా అన్నయ్యకి తెలిసిపోద్ది అని ఉద్దేశంతో అలాగ అన్నానమ్మా అని చెప్తాడు. నన్ను క్షమించమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు సందీప్. అలాగే శ్రీవల్లి కూడా నన్ను కూడా క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి చెప్తుంది అనమాట శ్రీవల్లి. అప్పుడు ఏంటి అత్తయ్య గారు మీరు ఏంటి రామలక్ష్మి మాయలో పడిపోయారు, రామలక్ష్మి చెప్పింది వింటున్నారు, అసలు ఏంటండి మీ ఉద్దేశం ఏంటి, తర్వాత మీ ప్లాన్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది రామలక్ష్మి. ఏముంది, నేను నా కొడుకు నాకు ఏమీ ప్రేమ లేదు సీతాకాంత మీద రామలక్ష్మి మీద, కాకపోతే నా కొడుకుని నా ముందే ఇంట్లోంచి బయటికి గెంటేస్తుందా, అందుకనే నేను రామలక్ష్మి మార్గంలోనే మంచి మంచిగా ఉంటూ అలాగా అన్నాను అంతే, అంతే తప్ప నేనేమీ రామలక్ష్మికి కట్ట నేనేం మారలేదు, నేను అలాగే ఉన్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు మొదలు పెడతాను కొత్తగా రామలక్ష్మి మార్గంలోకి వెళ్ళి రామలక్ష్మిని సీతాకాంతని విడదీసి వాళ్ళిద్దరిని శాశ్వతంగా విడదీసి ఈ ఇంటి నుండి పంపించేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అబ్బో అయ్య బాబో చాలా మంచి పని చేస్తున్నారు అత్తయ్య గారు, మీరు ఎక్కడైతే రామలక్ష్మి అక్కయ్య మార్చేసిందేమో మిమ్మల్ని అని అనుకున్నానని, అయినా మీరు ఎలా మారుతారో మీ గురించి నాకు తెలుసు కదా అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారితోటి శ్రీవల్లి. కట్ చేస్తే బెడ్రూమ్లో సీతాకాంత్ మొత్తం పూల డెకరేషను బెలూన్స్ తోటి మొత్తం బెడ్ డెకరేషన్ అంతా చేసేసి క్యాండిల్స్ తోటి మొత్తం రూమ్ అంతా బెడ్రూమ్ అంతా డెకరేట్ చేస్తాడు సీతాకాంత్. ఈ లోపు అక్కడికి రామలక్ష్మి వస్తుంది. ఏంటండి ఏంటి కొత్తగాను అని అంటది. అంటే ఏముంది, ఈరోజు నువ్వు మళ్ళీ కొత్తగా నా జీవితంలో ఒక అడుగు పెడుతున్నావు కదా, అందుకే నీకు welcome చెప్తున్నాను నా లైఫ్లోకి అని చెప్పి చెప్తా ఉంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి ఏమండి ఇప్పటి వరకు చేసిన అన్ని తప్పుల్ని క్షమించండి అని అంటే, లేదు ఇంకా అలాంటి మాటలు ఇంకా గతం గుర్తు చేసుకోవద్దు, గతం గతహ, ఇప్పుడు మనం రేపు ఎంత సంతోషంగా ఉండాలి అని ఈ రోజు నుంచి రేప రేపటి నుంచి కొత్తగా మన జీవితం ప్రారంభిస్తాము అని చెప్పి హగ్ చేసుకుంటూ ఉంటాడు శ్రీ రామలక్ష్మి. అప్పుడు మరి నేను ఇక్కడి నుంచి నీకు నేను నీకు నేను నువ్వు నాకు అంటుంటాడు. మరి మీ అమ్మగారు అంటది రామలక్ష్మి. అప్పుడు అబ్బా మా అమ్మకి వేరే ప్రత్యేక స్థానం ఉంటుందిలే, మా అమ్మ నువ్వు ఈ రెండు కళ్ళ లాంటి వాళ్ళు, ఈ రెండు కన్ ఈ రెండు కన్ ఈ రెండు కళ్ళల్లో ఏ కన్నుకి ఏం జరిగినా నేను భరించలేను రామలక్ష్మి అని చెప్పేసి అప్పుడు ఇద్దరు హ్యాపీగా మంచం మీద పడుకుంటారు. అంటే రామలక్ష్మి సీతాకాంత్ సంతోషంతో ఇద్దరూ కూడా మొత్తానికి ఒకటవుతారనమాట భార్యాభర్తలుగా సంతోషంగా. ఆ కట్ చేస్తే మొత్తం వినాయకుడికి మొత్తం పువ్వులన్నీ డెకరేట్ చేసి హారతి పెట్టి అగరబత్తి వెలిగించి హారతి ఇస్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈ లోపు రామలక్ష్మి చూస్తుంది, ఏంటి మా అత్తయ్య గారు మారిపోయారా, ఇంత పొద్దున్నే పూజ చేస్తుంది ఏంటి, ఎప్పుడూ చేయనావిడ అనుకుని, అత్తయ్య గారు ఏంటండి అంటే, అమ్మ తీసుకో రామలక్ష్మి హారతి, మీరిద్దరూ బాగుండాలని తెల్లవారుజామునే లేచి పూజ చేశానమ్మా అంటది. ఎందుకు అత్తయ్య గారు ఇలా తెల్లవారుజామున లేచి పూజ చేయటం, మీరు అవస్థ పడొద్దు, నేను చేస్తాను, మీరు మా పక్కన ఉంటే చాలు పెద్దగాను అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటారు, మొన్నటి వరకు నిన్ను రామలక్ష్మి నిన్ను సీతాకాంతని విడదీయాలని నేను చాలా కుటిల ప్రయత్నాలు చేశాను, అందుకని నన్ను క్షమించమని ఈరోజు దేవుణ్ణి మొక్కుకున్నాను, అలాగే నువ్వు సీత సంతోషంగా ఉండాలని మొక్కుకున్నానని చెప్తూ ఉంటుంది. సంతోషపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఈలో పక్క పక్క నుండి చూస్తూ ఉంటుంది శ్రీవల్లి. అబ్బా భలే నటించేస్తుంది మా అత్తగారు, అసలు పేగు ఆవలింతే పేగులు లెక్క పెట్టే రామలక్ష్మి అక్కయ్యని మంచితనంతో భలే బుట్టలో పడేస్తుంది మా అత్తగారు అనుకుని అక్కడికి వస్తుంది. ఈలోపు హారతి చెల్లాయి ఇలా హారతి తీసుకొని తీసుకున్న తర్వాత హారతి పళ్ళెం లోపల పెట్టి మాకు టీ పట్టరా అత్తయ్య గారికి నాకు అని చెప్పేసి అలా రామలక్ష్మి వాళ్ళ అత్తగారిని తీసుకుని హాల్లోకి వెళ్ళిపోద్ది. అప్పుడు రా రామలక్ష్మి తోటికోళ్ళు అనమాట, రామలక్ష్మి తోటికోళ్ళు శ్రీవల్లి ఇలా అనుకుంటుంది, ఏంటి అత్తయ్య ప్లాన్లేమో నువ్వు భలే ఇది నేనా అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. కట్ చేస్తే బెడ్రూమ్లో రెడ్ కలరు కోటు వేసుకుని అద్దం ముందు నిలబడి ట్రై తయారవుతూ ఉంటాడు. అదే టైంలో రామలక్ష్మి రెడ్ శారీ కట్టుకుని వస్తూ ఉంటుంది అనమాట. అద్దంలోంచి రామలక్ష్మి కనపడుతుంది సీతాకాంత్కి. సైగ చేస్తాడనమాట రెండు వేళ్ళతో నా దగ్గరికి రా అన్నట్టు. అప్పుడు వస్తుంది, ఏంటి చాలా హుషారుగా ఉన్నారేంటి సారు అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. మరి హుషారు కాదా అని అంటది. ఏంటి అబ్బాయి గారికి అల్లరి ఎక్కువైందే అని చెప్పేసి రామలక్ష్మి అంటది గోడకు జరు. మరి అమ్మాయి గారి అందం పెరిగిపోతూ ఉంటే అబ్బాయి గారి అల్లరి కూడా పెరుగుతుంది కదా అనేమో సీతాకాంత్ అంటాడు. అవును నీకు తెలుసా నువ్వు నేను డ్రెస్ మ్యాచింగ్ మ్యాచింగ్. అవునండి మ్యాచింగ్ అంటది. అంటే మరి ఇదివరకు మన చిన్నతనంలో ఇద్దరు ఒకే కలర్ వేసుకుంటే ఏం చేసేవాళ్ళం అంటే సేమ్ పించ్ అని గిల్లుకునేవాళ్ళం. అయితే నేను గిల్లుతానని గిల్లుతాడు. అబ్బా అంటది. అంటే నన్నే గిల్లుతారా మీరు అని చెప్పి నేను మిమ్మల్ని ఊరుకుంటాను అంతకి అంత గిల్లుతానని చెప్పి ఆ బెడ్ చుట్టూ పరిగెడతా ఉంటారనమాట. అంటే అక్కడ ఇద్దరు కూడా సరసాలు ఆడుకుంటూ ఉంటారు. అది చాలా బాగా చూపించారు. ఆ చుట్టూ బెడ్ చుట్టూ పరుగు పెడతా ఉంటారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడు ఏంటి అంటే ఇందులో ఇప్పటి నుంచి కొత్తగా కొత్తగా మళ్ళీ కొత్త మలుపులతోటి తీసుకొస్తారనుకుంటున్నాను నేను సీరియల్ ఫ్రెండ్స్. ఎందుకంటే అంటే ఏడు రోజుల గడువు దాన్ని ఇలాగ ముగించేశారు, ఒక స్వామీజీతోటి ఆ ఆస్తిపత్రాలతోటి ముగించేశారు. ఇంకా ఇక్కడి నుంచి ఏంటంటే చాలా కుటిలంగా వేసేది ప్లాన్లన్నీ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఇప్పుడు ఇప్పుడు మంచితనం అనే ముసుగులో మళ్ళీ రామలక్ష్మిని సీతాకాంత్ని విడదీసే ప్రయత్నం చేస్తుంది. ఆ ఇంటి నుండి బయటికి గంటేసే ప్రయత్నం చేస్తుంది.